హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధు పడలేదనేది చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీరైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. రైతు బంధు డబ్బులు ఎందుకు పడలేదు, అలాగే పడని వాళ్ళకి ఎప్పుడు రైతు బంధు డబ్బులు పడతాయి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడ్డాయో వాళ్ళైతే కింద కామెంట్లో చెప్పండి. అండ్ అలాగే ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి, ఎంత ఎకరానికి ఎంత పడ్డాయి అనేది కూడా మనకైతే కింద కామెంట్లో తెలియజేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే చాలామంది అయితే రైతు బంధు రాలేదనేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి గారు అయితే మనకి అకౌంట్లో వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మొదటి దశలో ఎకరం లోపు ఉన్న వాళ్ళకి, అలాగే ఎంత ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ఐదు వేల రూపాయల చొప్పున వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. బట్ ఆ ఎకరం లోపు ఉన్న వాళ్ళు కూడా చాలామంది అయితే డబ్బులు పడలేదనేది చెప్తున్నారు. సో మనకి ఎందుకు పడలేదు అనేది అయితే చూసుకుంటే మనకైతే ప్రస్తుతానికైతే ప్రభుత్వం అయితే రైతు బంధు పథకం కింద ఎకరానికి ఐదు వేల రూపాయలు, సో రైతు భరోసా పథకం అయితే కొంచెం టైం పట్టేలా ఉంది కాబట్టి రైతు బంధు పథకం కిందనే ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. ఆ ఎకరానికి ఐదు వేల రూపాయలు కూడా చాలామందికి అయితే పడలేదు కాబట్టి సో ఇప్పుడు ప్రభుత్వం దగ్గర అయితే నిధులు తక్కువగా ఉండడం వల్ల ఇదైతే కొంచెం లేట్ అయితే అవుతుంది. పడని వాళ్ళైతే ఏం టెన్షన్ అయితే పడకండి. మనకైతే ఇంకొక రెండు మూడు రోజులలో ప్రతి ఒక్కరికి అందరికీ పడే అవకాశం ఉంది. సో ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువ ఉండడం వల్ల మనకైతే రైతు బంధు అయితే లేట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో చాలామంది సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి అయితే రైతు బంధు డబ్బులు పడలేదు. ఇంకా ఎవరో ఒకరికి అర్ధ ఎకరం అర ఎకరం ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. కాబట్టి మీరైతే ఏం టెన్షన్ పడకండి, ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశం ఉంది రేపు ఎల్లుండిలో. ఇంకా మనం చూసుకోవచ్చు, ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున మాత్రమే ఈసారి అయితే వేస్తారు. పదిహేను వేల రూపాయలు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే వచ్చే సీజన్ నుంచి అయితే మనకైతే వేసే అవకాశం ఉంది. కాబట్టి మనకి రెండు మూడు రోజులలో ప్రతి ఒక్కరికి ఇంతకుముందు ఎవరికైతే పడ్డాయో వాళ్ళందరికీ రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే కొంచెం వెయిట్ చేయండి. So thank you for watching.